మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః. తంత్ర జ్యోతిష్యం అనేటువంటి వీడియోలో భాగంగా నేను మీకు ఇప్పుడు తెలియజేయబోతున్న విషయం అంటే జ్యోతిష శాస్త్ర ఫల విన్యాసము. విన్యాసము అంటే ఒక ప్రత్యేకత అని అర్థము, ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను అనేసి మీకు ఇప్పటికే అర్థమవుతుంది. జ్యోతిష శాస్త్రంలో మనకు 12 ద్వాదశ రాశులు ఉంటాయి, ద్వాదశ లగ్నాలు ఉంటాయి. మనము లగ్నరీత్యానే ఎక్కువగా మేము జ్యోతిషం చెప్తూ ఉంటాము. లగ్నము అనేది ప్రాణము, రాశి అనేది రూపము. మన ఫోటో రాశి అది ఒక పేపర్గా ఉన్నా కానీ మన రూపాన్ని సూచిస్తుంది కాబట్టి మన రూపానికి అంతర్గతంగా ఉన్న ప్రాణము లగ్నం అవుతుంది. కాబట్టి ఈ లగ్నం రీత్యా నేను ఈ జ్యోతిష శాస్త్ర జ్యోతిష ఫల విన్యాసం అనేటువంటి ఈ విషయాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. ద్వితీయ పంచమాధిపత్యం గురువు బుధుడికి మాత్రమే ఉంటుంది. వృశ్చిక లగ్నం, వృషభ లగ్నం. వృశ్చిక లగ్నం వాళ్లకు ద్వితీయ పంచమాధిపతి గురువే. ఇంకా గురువు ద్వితీయ పంచమాధిపతి ఎవరికి రారు, ఈ లగ్నం వాళ్ళకి మాత్రం వస్తాడు. అదేవిధంగా వృషభ లగ్నం వాళ్ళకు ద్వితీయాధిపతి పంచమాధిపతి బుధుడు మాత్రమే. కాబట్టి ఇది ఒక గొప్ప విషయం. లగ్న అష్టమాధిపత్యం కుజ శుక్రులకు మాత్రమే ఉంటుంది. లగ్నాధిపత్యము అష్టమాధిపత్యము అంటే మేషము, అదేవిధంగా తుల, ఈ రెండు లగ్నాల వాళ్ళకు అష్టమాధిపతి కూడా ఒకే గ్రహం. అంటే తులా లగ్నం వాళ్ళకి అష్టమాధిపతి శుక్రుడు, లగ్నాధిపతి శుక్రుడే. మేషలగ్నం వాళ్ళకు లగ్నాధిపతి కుజుడు, అష్టమాధిపతి కుజుడే. అంటే లగ్నాధిపతి అష్టమాధిపతిగా వచ్చినటువంటి లగ్నాలు ఇవి. అదేవిధంగా ఒకరికి ఒకరు దశమాధిపతిగా వచ్చేటువంటి గ్రహాలు గురువు బుధుడు. అంటే మిథున లగ్నానికి దశమాధిపతి గురువు, ధనుర్లగ్నానికి దశమాధిపతి బుధుడు. ఒకరొకరు ఎక్స్చేంజ్. అంటే ఇవి ఉభయ రాశులు అంటారు. అంటే మిథున కన్య, ధనుర్మీన రాశులు లగ్నాలు గురు బుధులవి. కాబట్టి దశమాధిపత్యం ఒకరికొకరు వాళ్ళే వస్తారు. అదేవిధంగా ఏకైక సప్తమాధిపత్యం కూడా వాళ్ళే వస్తారు. ఏకైక సప్తమాధిపత్యం అంటే ఈ దశమాధిపతిగా కాకుండా సప్తమాధిపతిగా కూడా వస్తారు. మిథున లగ్నానికి సప్తమాధిపతి గురువు, ధనస్సుకి బుధుడే మళ్ళీ సప్తమాధిపతి. మీన లగ్నానికి సప్తమాధిపతి బుధుడు, కన్యకు మళ్ళీ సప్తమాధిపతి గురువే. ఇలా వస్తుందన్నమాట. లగ్నాధిపతి మాత్రమే ఒకే ఆధిపత్యం ఉన్నటువంటి రెండు లగ్నాలు కర్కాటకం, సింహము. ఈ లగ్నాధిపత్యం వీళ్ళకి తప్పితే వీళ్ళకు ఇంకా వేరే ఆధిపత్యం వీళ్ళ రాశి నుంచి వీళ్ళకి ఒకటే ఉంటుంది. అంటే కర్కాటక లగ్నము, సింహ లగ్నం, వీళ్ళు ఆ లగ్నాలకు లగ్నాధిపత్యమే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేవి చాలామందికి తెలుసు, కానీ నేను జ్యోతిష శాస్త్ర ఫల విన్యాసం అని చెప్తున్నాను. కొంచెం ఆసక్తికరంగా ఉంటుంది, మీరు తెలుసుకోవచ్చు. కొంచెం మీకు కూడా జ్యోతిషం మీద గ్రిప్ వస్తుంది.
ద్వితీయ భాగ్యాలు, ద్వితీయాధిపత్యం భాగ్యాధిపత్యం వచ్చేటువంటి భాగ్యాధిపతిగా వచ్చేటువంటి లగ్నాలు రెండు ఉన్నాయి. మీనం, కన్యా లగ్నాలు. లగ్నాధిపతి వ్యయాధిపతిగా వచ్చేటువంటి ఏకైక లగ్నము కుంభలగ్నము. లగ్నాధిపతి మళ్ళీ వ్యయాధిపతి అవుతాడు. ఈ విధంగా లగ్నాధిపతి వ్యయాధిపతిగా రావడము కుంభలగ్నానికి మాత్రమే సాధ్యము. వ్యయాధిపత్యము అంటే మకరానికి శని అధిపతి, కుంభరాశికి శని అధిపతి. లగ్నాధిపతే ద్వితీయాధిపతిగా వచ్చేటువంటి లగ్నము మకరము. అంటే లగ్నాధిపతి ద్వితీయాధిపతిగా వస్తాడు. ఈ మకర లగ్నానికి ద్వితీయాధిపతి కూడా శని. ఈ రెండు రాశులకు ఆయనే అధిపతి కాబట్టి. చతుర్థాధిపతిగా ఒకే గ్రహం వస్తుంది, అది తులాలగ్నము, వృశ్చిక లగ్నము. తులాలగ్నానికి చతుర్థాధిపతి శనేశ్వరుడు, వృశ్చిక లగ్నానికి కూడా శనేశ్వరుడే చతుర్థాధిపతి అవుతాడు. అంటే ఒకే గ్రహము రెండు లగ్నాలకు చతుర్థాధిపతిగా రావడం జరిగింది. తృతీయాధిపత్యం ఒకే గ్రహంగా వచ్చే లగ్నాలు రెండు. తృతీయాధిపత్యం ఒకే గ్రహంగా వచ్చేటువంటి లగ్నాలు రెండు, వృశ్చికం, ధనుస్సు. అంటే వృశ్చిక రాశి నుంచి తృతీయాధిపతి శనేశ్వరుడు అవుతాడు, ధనుస్సు నుంచి తృతీయాధిపతి శని అవుతాడు. అంటే ఇక్కడ శని గ్రహానికి రెండు రాశులు వరుసగా ఉన్నాయి కాబట్టి ఇటువంటి విషయం సంభవం అవుతుంది. లాభాధిపత్యం, ఏకభావాధిపత్యం, రెండు భావాలకు ఆధిపత్యం లేకుండా ఒకే భావాధిపత్యం, అది లాభంగా గల లగ్నాలు. తర్వాత తన రాశిలో తన నక్షత్రం ఉన్నటువంటి ఏకైక గ్రహం రాశి సింహము, రవిగ్రహము. తన రాశిలో తన నక్షత్రం అంటే సింహరాశిలో ఉత్తర నక్షత్రం చివరి పాదంగా వస్తుంది, అది రవిగ్రహానికి సంబంధించింది. ఇతరత్ర ఏ రాశిలోనూ ఆ రాశ్యాధిపతి యొక్క నక్షత్రం లేదు. ఒకే ఒక గ్రహం, అది రవి. ఆ రాశి సింహరాశి. మొదటి పాదమే తొమ్మిదవ పాదంగా ఉన్న ఏకైక గ్రహం రవిగ్రహము. తన నక్షత్రంతో తన నక్షత్రమే ఆ నక్షత్రం మొదటి పాదము తొమ్మిదవ పాదంగా, అంటే సింహరాశిలో 9 పాదాలు ఉంటాయి. మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1. అది రవిగ్రహం సంబంధించింది. ఆ ఉత్తర 1వ పాదం 9వ పాదంగా ఉంటుంది. తర్వాత రెండవ పాదం 9వ పాదంగా గల ఏకైక గ్రహం కుజుడు. వృషభంలో 9వ పాదం అంటే మృగశిర రెండో పాదం. మృగశిర రెండో పాదానికి కుజుడు అధిపతి. రెండవ పాదం చివరి పాదంగా కలిగినటువంటి గ్రహం కుజుడు. అదేవిధంగా మూడవ పాదం తొమ్మిదవ పాదంగా గల ఏకైక గ్రహం గురువు. అంటే మిథున రాశిలో 9వ పాదం పునర్వసు 3, తులారాశిలో 9వ పాదం విశాఖ 3, కుంభరాశిలో 9వ పాదం పూర్వభాద్ర 3. అంటే మూడవ పాదం 9వ పాదంగా కలిగిన గ్రహం గురువు. నాలుగవ పాదం 9వ పాదంగా గల ఏకైక గ్రహం బుధుడు. అంటే అతని యొక్క నాలుగవ పాదమే ఆ రాశిలో చివరి పాదం అవుతుంది. కర్కాటక రాశిలో 9వ పాదం ఆశ్లేష 4, వృశ్చికంలో 9వ పాదం జ్యేష్ఠ 4, మీనంలో 9వ పాదం రేవతి 4. ఐదవ పాదం ఒక రాశిలో ఐదవ పాదంగా వచ్చి 4 పాదాలు ఒకే రాశిలో పూర్ణంగా వచ్చే ఏకైక గ్రహం శుక్రుడు. అంటే ఇప్పుడు మేషరాశిలో అశ్విని 4 పాదాలు ఉంటాయి, భరణి 4 పాదాలు ఉంటాయి. అశ్విని 4 తర్వాత ఐదో పాదం, భరణి 1వ పాదం. అంటే ఐదవ పాదంగా తో ప్రారంభమై 4 పాదాలు ఒకే రాశిలో ఉన్నటువంటి ఏకైక గ్రహం శుక్రుడు. అది మేషంలో భరణి 4 పాదాలు, సింహంలో పుబ్బా 1 2 3 4 పాదాలు, అదేవిధంగా ధనుసులో పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు. ఈ మొదటి పాదము ఐదవ పాదంగా ఆ రాశిలో ప్రారంభమవుతుంది. ఆ యొక్క ప్రత్యేకత శుక్రుడికి ఉంది. ఆరవ పాదం అంటే ఒక రాశిలో 9 పాదాలు ఉంటాయని చెప్పాను. ఆరవ పాదంగా వచ్చి 4 పాదాలు ఒకే రాశిలో ఉన్న ఏకైక గ్రహం శుక్రుడు. ఆరవ పాదమే రెండవ పాదంగా ఉన్నటువంటి, అంటే ఇక్కడ వచ్చేకాడికి శుక్రుడికి ఆరో పాదము 7 8 5 6 7 8 పాదాలు వరుసగా మేష, సింహ, ధనుసు రాశుల్లో ఉంటాయి. ఇదొక ప్రత్యేకతను ఇది జ్యోతిశాస్త్ర విన్యాసంగా మనం చూడొచ్చు. కాబట్టి ఇక్కడ జ్యోతిష ఫల విన్యాసం అనేటువంటి ఈ వీడియోలో గురువు ధనకారకుడు. ఆయనకి ఏ రాశిలోనూ 4 పాదాలు లేవు. 3 పాదాలు ఒక రాశిలో, ఒక పాదం ఇంకొక రాశిలో. అంటే సంధి రాశుల్లో, అంటే 2 రాశుల్లో ఆయన యొక్క బలం ఉంటుంది. అదేవిధంగా మీకు కుజుడికి కూడా ఒకే రాశిలో 4 పాదాలు, ఏ నక్షత్రానికి సంబంధించిన నక్షత్రాలు లేవు. ఇక్కడ పూర్ణంగా ఉన్నది రాహువు, కేతువు, శుక్రుడు, చంద్రుడు.
తర్వాత బుధుడు. ఈ 5 గ్రహాలకు మాత్రమే పూర్ణంగా నక్షత్రాలు ఇంకొక రాశికి సంబంధం లేకుండా ఉన్నాయి. అశ్విని 1 2 3 4 పాదాలు మేషంలో, మక 1 2 3 4 పాదాలు సింహంలో, మూల 1 2 3 4 పాదాలు ధనుస్సులో ఉన్నాయి. అదేవిధంగా భరణి 1 2 3 4 పాదాలు మేషంలో, పుబ్బ 1 2 3 4 పాదాలు సింహంలో, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు ధనుస్సులో పూర్ణంగా శుక్రుడికున్నాయి. ఆ తర్వాత వచ్చేటువంటి రవిగ్రహానికి ఒక పాదము మేషంలో, 3 పాదాలు వృషభంలో. తర్వాత వచ్చేటువంటి రోహిణి నక్షత్రం 4 పాదాలు చంద్రుడివి వృషభంలో ఉంటాయి. హస్త నక్షత్రం 4 పాదాలు పూర్ణంగా కన్యలో ఉంటాయి. శ్రవణ నక్షత్రం 4 పాదాలు మకరంలో ఉంటాయి. అదేవిధంగా కుజుడికి 2 పాదాలు వృషభంలో, 2 పాదాలు మిథునంలో ఉంటాయి. తర్వాత 4 పాదాలు ఆరుద్ర 1 2 3 4 పాదాలు మిథునంలో, స్వాతి 1 2 3 4 పాదాలు తులాలో, శతభిషం 1 2 3 4 పాదాలు కుంభంలో రాహుకి పూర్ణ బలంతో ఉంటాయి. తర్వాత వచ్చే గురువు 1 2 3 పాదాలు మిథునంలో, 4వ పాదం కర్కాటకంలో. అదేవిధంగా విశాఖ 3 పాదాలు తులలో, 4వ పాదం వృశ్చికంలో. అదేవిధంగా పూర్వభాద్ర 3 పాదాలు కుంభంలో, 4వ పాదం మీనంలో ఉంటాయి. అంటే ఇక్కడ పూర్ణంగా 4 పాదాలు ఉన్నటువంటి గ్రహాలు అధిక బలాన్ని ఇస్తాయని కూడా మనం గ్రహించవచ్చు. ఎందుకంటే 2 రాసుల ప్రభావాలు ఆ నక్షత్రాలకు ఆ గ్రహాలకు ఉండదు. ఇలా జ్యోతిశాస్త్రంలో పలు రకాల ఆశ్చర్యకరమైనటువంటి అమరికలు ఉంటాయి. ఇది మీకు అర్థం చేసుకుంటే ఆశ్చర్యకరంగా ఉంటుంది. మీరు ఒకసారి ఆ నక్షత్ర చార్ట్ తీసుకుని కూడా చూసుకుంటే ఒక విధమైనటువంటి ప్రత్యేక విజ్ఞానం మీకు వస్తుందని నేను తెలియజేయడం జరిగింది. స్వస్తి.